Right, పుట్టపర్తికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేరుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఘన స్వాగతం పలికారు. లైవ్లో చూద్దాం.
And the Honorable Minister for Human Resources Development, IT, Electronics and Real-Time Governance, Government of Andhra Pradesh, Shri Nara Lokesh Garu. The Honorable President of India will be arriving here in the Purnachandra Auditorium in few minutes. Let us all get ready to receive the first citizen of our country, a proud moment of profound honor for all of us here at Prashanti Nilayam. Sai Ram.
Puttaparthi Shri Sathya Sai శత జయంతి ఉత్సవాల్లో ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు. అయితే మొన్ననే శత జయంతి ఉత్సవాల్లో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ప్రముఖ క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, అలాగే ప్రముఖ నటి మాజీ విశ్వసుందరిగా ఉన్నటువంటి ఐశ్వర్య రాయ్ కూడా పాల్గొన్నారు. అతిరథ మహారథులందరూ కూడా శతజయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ప్రజెంట్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అక్కడికి చేరుకోవడం, ఆమెకి ఘన స్వాగతం పలకడం కూడా మనం దృశ్యాలు చూస్తున్నాం. పూర్తి సమాచారం మా ప్రతినిధి జగదీష్ని అడిగి తెలుసుకుందాం. జగదీష్, ఇవాళ స్కెడ్యూల్ అంతా ఎలా ఉండే అవకాశం ఉంది? అలాగే సాయంత్రం పూట ఉపరాష్ట్రపతి కూడా అక్కడికి వచ్చేటువంటి కార్యక్రమం ఉన్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సునీల్, సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల భాగంగా నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొద్దిసేపటి క్రితమే పుట్టపర్తి విమానాశ్రయం చేరుకున్నారు. విమానాశ్రయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్, పలువురు మంత్రులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన ప్రశాంతి నిలయం చేరుకున్నారు. శ్రీ సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అనంతరం అక్కడి నుంచి కూడా రాష్ట్రపతి సత్యసాయిబాబా శతజయంతిలో పాల్గొంటూ ఆయన వెళ్ళారు. సాయంత్రం 4 గంటల వరకు రాష్ట్రపతి అనంతరం ఒక మహిళా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. నేపథ్యం తర్వాత 11 గంటలకు పాల్గొన్న Sathya Sai Baba institute of higher learning 14వ స్నాతకోత్సవం కార్యక్రమంలో పాల్గొంటారు. తదనంతరం అక్కడి నుంచి తన ప్రసంగం విద్యార్థులను, భక్తులను ఆశించి తన ప్రసంగాన్ని రాష్ట్రపతి ప్రసంగం ఇచ్చే అవకాశం ఉంది. తదనంతరం అక్కడి నుంచి కూడా పుట్టపర్తి నుంచి 12:45 లెఫ్ట్ అయ్యి ఢిల్లీకి చేరుకుంటున్నట్టుగా మనకు పూర్తిగా షెడ్యూల్లో సమాచారం ఉంది. అనంతరం ఈ రోజు సాయంత్రం ఉపరాష్ట్రపతి పుట్టపర్తికి చేరుకుంటారు. పుట్టపర్తి ఉపరాష్ట్రపతితో పాటు సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు కూడా ఈ రోజు కూడా నైట్ అక్కడే బస చేస్తారు. రేపు సత్యసాయిబాబా శత జయంతి సందర్భంగా స్నాతకోత్సవంలో పాల్గొంటూ ఆడ పలువురు భక్తులకు అందరికి అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనే అవకాశం ఉంది. రేపు మధ్యాహ్నం మొత్తం ఉపరాష్ట్రపతి పర్యటన ముగించుకొని చంద్రబాబు కూడా అక్కడి నుంచి పుట్టపర్తి నుంచి విజయవాడకు బయలుదేరి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా మనకు ఇప్పటి వరకు షెడ్యూల్ ప్రకారం అయితే ఉందని చెప్పొచ్చు సునీల్.
ఓకే జగదీష్.